అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజల మంచి కోసం, ప్రజల్ని చైతన్యపరచడం కోసం అహర్నిశలు కష్టపడే వాళ్ళు ఇద్దరైతే, రాష్ట్ర ప్రభుత్వం మీద ప్రజల్ని తప్పుదారి పట్టించడం కోసం 98 మంది కష్టపడి పనిచేస్తున్నారండి. ఇది అత్యంత దారుణమైనటువంటి విషయం. ఎంత నీచ నికృష్టంగా ప్రవర్తిస్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంత కాలం మొహానికి మాస్క్ చేసుకొని, అంటే అదేదో ఇమోజియో గిమోజియో అంటారు కదా, అవి వేసుకొని వీడియోలు చేసినటువంటి పనికిమాలిన దద్దమ్మలు ఈరోజు బయటకు వచ్చి chandrababu నాయుడు గారి మీద, కూటమి ప్రభుత్వం మీద అవాకులు చవాకులు పేలుతున్నారు. ఆయనకే సూచనలు సలహాలు ఇచ్చేంత గొప్పోళ్ళు అయిపోతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పాలనలో మీకు సూచనలు ఇవ్వాలి, సలహాలు ఇవ్వాలి అన్నటువంటి ఇంగిత జ్ఞానం ఏమైంది? మీ ధైర్యం ఏమైంది? ఆ రోజు ఎక్కడో మూలం దాక్కున్నారు కదా, ఈరోజు chandrababu నాయుడు గారు రావడంతో మీకు అంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? మీరు ధైర్యంగానే ఉండాలి, ప్రభుత్వాన్ని విమర్శించాలి, ప్రభుత్వం ఎక్కడ తప్పు చేస్తే దాన్ని ఎత్తి చూపించాలి. కానీ ఇలాంటి విషయాల్లో కాదండి, మీకు అవగాహన ఉండాలి. మొట్టమొదటిగా ఏంటంటే, ఒక సబ్జెక్టు మీద మనం విమర్శించేటప్పుడు దాని మీద మీకు పూర్తి అవగాహన ఉండాలి. ఆ తర్వాత ఏదైనా మాట్లాడవచ్చు. మొన్నటికి మొన్న ఒక ఆయన వీడియో పెట్టాడు. ఏం పెట్టాడంటే, పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు తీసుకెళ్ళలేదు? ఇంకా వాడు చదువుకున్నాడో లేకపోతే సంకనాకాడో నాకైతే అర్థం కావట్లేదు. ఇంకొక ఆయన దేశీయంగా ఉండేటటువంటి కంపెనీలతో ఇక్కడ ఒప్పందాలు కుదుర్చుకుంటే పోద్ది కదా, దీనికోసం దావోస్కి వెళ్ళాలా అని చెప్పి ఇంకొక ఆయన మాట్లాడతాడు. సరే, మీ వర్షన్ కూడా మేము సమర్థిస్తాం, మేము కాదనట్లేదు. కానీ chandrababu నాయుడు గారు అసలు దావోస్కి ఎందుకు వెళ్ళాడు, అసలు ఏ లక్ష్యంతో అక్కడికి వెళ్ళారు అనేది మాత్రం మీ దగ్గర సమాచారం లేదు, మీకు అవగాహన కూడా లేదు. నేను ఒకసారి చెప్పేదానికి ప్రయత్నిస్తాను, ఆలోచించండి. నేను చెప్పేది సమర్థనీయమైతే మద్దతు తెలపండి, ప్రజలకు కూడా వివరించి చెప్పండి. అంతేగాని తప్పుడు మార్గంలోకి ప్రజలను తీసుకెళ్ళకండి, దయచేసి రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఎగ్జాంపుల్, మన దగ్గర ఒక 3 లక్షలు 4 లక్షలు డబ్బు ఉంది అనుకోండి. అంటే మీకు దావోస్కి chandrababu నాయుడు గారు ఎందుకు వెళ్ళారు అనే దానికి ఒక సామాన్యుడిగా నాకు అర్థమైన విషయం పెద్ద పెద్ద మేధావులకు అర్థం కాకపోవచ్చు, కానీ నేను చెప్పాల్సింది చెప్తాను, మీకు అర్థమైతే సపోర్ట్ చేయండి, లేదంటే మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఇప్పుడు సపోజ్ మన దగ్గర ఒక 4 లక్షలు 5 లక్షలు డబ్బులు ఉన్నాయనుకోండి, వ్యాపారం చేయాలనుకున్నాము, ఏం చేస్తాం? ఆ డబ్బులు పెట్టుకొని ముందు స్నేహితుల్ని, బంధువుల్ని, తెలిసిన వ్యాపారస్తుల్ని అడుగుతాం, నా దగ్గర ఇంత క్యాపిటల్ ఉంది, నేను ఏ వ్యాపారం చేస్తే బాగుంటుంది, అసలు ప్రజెంట్ ఏ వ్యాపారం బాగా జరుగుతుంది, దేని మీద నేను పెట్టుబడి పెడితే బాగుంటుంది, ఈ సలహాలు తీసుకుంటారు. 1కి 10 వ్యాపారాలని మీరు స్వయంగా పరిశీలిస్తారు. అన్నీ పరిశీలించి నీ పెట్టుబడికి గ్యారంటీ ఉండే వ్యాపారాన్ని నువ్వు ఎంచుకొని వ్యాపారం చేస్తావు. లేదంటే అనుభవం అయినా ఉండాలి. అవి రెండింటిని బేరీ చేసుకొని అప్పుడు వ్యాపారం చేస్తావు. సాక్షాత్తు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు, nara lokesh గారు దావోస్ పర్యటన ముఖ్య ఉద్దేశం కూడా అదేనండి. మీకు అర్థం కాకపోతే నేను ఏం చేయలేను. సాఫ్ట్వేరు అయిపోయిందండి. మీరు అవునన్నా కాదన్నా సాఫ్ట్వేర్ ద్వారా సాఫ్ట్వేర్ కంపెనీల ద్వారా ఉద్యోగ కల్పన అనేది క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు ఉండే ఉద్యోగస్తులనే బయటికి పంపించేస్తున్నారు. ఇప్పుడు ఏఐ టెక్నాలజీ అని కొత్తగా వచ్చింది. దీనివల్ల ఉద్యోగ కల్పన అనేది దాదాపుగా తగ్గిపోతుంది ఇక రానున్న రోజుల్లో. ఇప్పుడు కొత్తగా వాళ్ళు వచ్చి ఆంధ్రప్రదేశ్లో కొత్త కొత్త బ్రాంచ్లు ఓపెన్ చేయటం అనేది అది జరిగే పని కాదు. ఏదైనా జరిగుంటే 2014 నుంచి 20 లోపల జరగాల్సింది. మన దరిద్రమో దౌర్భాగ్యమో మధ్యలో మనమే ప్రభుత్వాన్ని మార్చుకున్నాము, జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. అప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టాలి, ఇక్కడ బ్రాంచ్లు ఓపెన్ చేయాలని ఆసక్తి చూపించిన కంపెనీలు కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి పరారైపోయినాయి. ఇప్పుడు కొత్తగా ఏదైనా ఒక కంపెనీ వచ్చిందంటే, ఇప్పుడు టీసీఎల్ లాంటిది, రేపు ఒకవేళ బిర్లా లాంటి వాళ్ళు వీళ్ళందరూ వస్తే వాళ్ళు ఎందుకు వస్తారంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల మీదో, ప్రభుత్వం మీదో, chandrababu నాయుడు గారి మీదో ఉండేటటువంటి మొహమాటం మీద వస్తారు. ఏదో పెడదాం మనం అక్కడ ఒకటి చిన్నదైనా ఒక యూనిట్ అక్కడ స్టార్ట్ చేద్దామని వస్తారు. కానీ వాళ్ళకి పర్టికులర్గా అవసరం అయితే లేదు, ఆంధ్రప్రదేశ్లో పెట్టాల్సిన అవసరం అయితే లేదు. అసలుకి chandrababu నాయుడు గారు అక్కడికి ఎందుకు వెళ్ళారంటే, ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏ వ్యాపారానికి అనుకూలంగా ఉంది, ఏది నడుస్తుంది ఇక్కడ ట్రెండింగ్లో, ఏ బిజినెస్ ట్రెండింగ్లో ఉంది, మన రాష్ట్రానికి ఏ కంపెనీలు తెస్తే ప్రయోజనకరంగా ఉంటుంది, దేనివల్ల ఉద్యోగ కల్పన వస్తుంది, ఇక్కడ రెవెన్యూ ఏ విధంగా జనరేట్ అవుతుంది, దానికోసమే chandrababu నాయుడు గారు దావోస్కి వెళ్ళింది. దాదాపుగా 20-30 కంపెనీల ప్రతినిధులతో ఆయన కలిసి వాళ్ళ యొక్క ఆలోచనలు కూడా తీసుకొని ఎలాంటి వాతావరణం ఆంధ్రప్రదేశ్లో ఉంటే మీరు పెట్టుబడులు పెట్టడానికి రాష్ట్రానికి వస్తారు అంటే దాదాపుగా ఒక 5-6 సంవత్సరాలు జరిగింది విధ్వంసమే. అంతకుముందు కూడా ఏం పెద్ద గొప్ప చరిత్ర ఏం కాదు ఆంధ్రప్రదేశ్ చరిత్ర. రాష్ట్ర విభజన దగ్గర నుంచి రాజకీయ అనిశ్చితే, ఒక రకంగా చెప్పాలంటే ప్రజా చైతన్యం లేదు. ఆ రోజు పురిటి బిడ్డని ప్రాణం తీయడానికి చేసిన పని అనాలి 2019 ఎన్నికల ఫలితాలు అనేది. అప్పుడప్పుడే అడుగులేస్తుంది, అమరావతి నిర్మాణానికి అంకురార్పణ జరిగింది. ఆ మూమెంట్లోనే మనం జగన్మోహన్ రెడ్డిని నమ్మేసేసాము, ప్రభుత్వాన్ని మార్చాము. ఆ తర్వాత ఆయన విధ్వంసం సృష్టించాడు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎవరైనా ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి వస్తారండి ఎవరన్నా?
ఈ ప్రజల చైతన్యం ఏంటి, ఈ రాజకీయ వ్యూహాలు ఏంటి, ఇక్కడ జరిగేటటువంటి పరిస్థితులు ఏంటి అనేది అవగాహన లేకుండా ఎవడన్నా పెట్టుబడులు పెట్టడానికి ఇక్కడికి వస్తారా? ఆ నమ్మకం ఈరోజు పెట్టుబడిదారుల్లో మనం కల్పించాలి. మా ప్రజలు ఈరోజు స్పష్టమైన తీర్పు ఇచ్చారు, అభివృద్ధికి అవకాశం ఇచ్చారు. దయచేసి మీరు అర్థం చేసుకోండి, ఇక్కడికి రాండి. జగన్మోహన్ రెడ్డి ఎటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఇక్కడ అధికారంలోకి వచ్చేటటువంటి అవకాశమే లేదు అని చెప్పి వాళ్ళని నమ్మబలకాలి. ఆ ప్రయత్నాలు ఒక్క రోజులోనో లేకపోతే 30 నిమిషాల మీటింగ్లోనో జరిగేది కాదండి. ఈరోజు chandrababu నాయుడు గారు అక్కడికి వెళ్ళి మన రాష్ట్రం తరఫున ప్రజెంటేషన్ ఇచ్చాడు. మా రాష్ట్రంలో అన్ని పరిస్థితులు చక్కబడ్డాయి, రాజకీయ చైతన్యం వచ్చింది, ప్రజా చైతన్యం వచ్చింది. మీరు ఈరోజు వచ్చి మా రాష్ట్రంలో పెట్టుబడి పెడితే మేము అన్ని రకాలుగా మీకు సహకరిస్తాం, గత ప్రభుత్వం లాగా కాదు అని చెప్పడానికే అక్కడికి వెళ్ళాడు. దాన్ని ఆలోచించుకోకుండా నీచ నికృష్టమైనటువంటి ఆరోపణలండి. ఎంతకు దిగజారిపోయారంటే వీళ్ళే ప్రభుత్వానికి సూచనలు ఇస్తున్నారు. ఇక్కడ నాలాంటి వాళ్ళకి బాధ కలిగే విషయం ఏంటంటే, ఇలాంటి వాళ్ళ స్వాతంత్రం కోసమా మేము పోరాడింది, ఇలాంటి నీచ నికృష్టుల కోసమా మేము పోరాడింది? మీరు ప్రభుత్వాన్ని విమర్శించండి, మేము తప్పు పట్టట్లేదు. ప్రభుత్వానికి సూచనలు చేయండి, మేము ఎటువంటి పరిస్థితుల్లో తప్పు పట్టాం. కానీ ప్రభుత్వ ప్రతిష్టని దెబ్బతీస్తున్నారంటే మీరు ఎలాంటి వాళ్ళో మీ ఆత్మ పరిశీలన చేసుకోండి. పైగా మీరు దాక్కొని బతికారు 5 ఏళ్ళు, ఆ బతికి ఇప్పుడు ఉందా? కనీసం మీరు తినే మెతుకుల మీద ఒకసారి ప్రమాణం చేసి గత 5 ఏళ్ళు మనం ఎలా బతికాము, ఈరోజు ఎంత స్వేచ్ఛగా బతుకుతున్నాము, ఇలాంటి ప్రభుత్వాన్ని కించపరిచే విధంగా మనం మాట్లాడాలనా? మీరు ఒకసారి, నేను అదే చెప్తున్నాను, మీరు తినే తిండి మీద ఒక ముద్ద తింటారు కదా మధ్యాహ్నం రాత్రికో, ఆ ముద్ద మీద ప్రమాణం చేసుకొని మీ ఆత్మసాక్షికి మీరే సమాధానం చెప్పుకోండి. ఇప్పుడు ఈ రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చే పరిస్థితి ఉందా? పైగా chandrababu నాయుడు గారు భవిష్యత్తును ఊహించి, భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి ఏ ప్రాజెక్టులు అయితే బాగుంటాయని ఆలోచించి ఈ విధమైనటువంటి సమాచారాన్ని సేకరించడానికి ఆయన దావోస్కి వెళ్తే మీరేంట్రా బాబు ఆయన మీద ఆరోపణలు చేస్తారు? కనీసం రాజధాని లేదు ఈ రాష్ట్రానికి. అలాంటిది ఆయన ఒట్టిపోయిన బరి దగ్గరికి పాలు పిండడానికి బరిగిస్తే అక్కడికి ఆయన మీద నిందలేస్తున్నారు, ప్రభుత్వం మీద బురద చల్లుతున్నారంటే మీరు ఎలాంటి మనుషులో, ఈ రాష్ట్ర ద్రోహులో మాకైతే అర్థం కావట్లేదు. పైగా కొంతమంది ఆ వీడియోల్లోకి వెళ్ళి కింద కామెంట్లు పెడుతున్నారు, నువ్వు నిజాన్ని నిర్భయంగా మాట్లాడు, నువ్వు ప్రభుత్వం తప్పులు ఎత్తి చూపించు, ఈ కామెంట్లు పెట్టే వాళ్ళకు కూడా నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. గతంలో ఎక్కడికి పోయారండి ఈ మేధావులంతా? మీరు పోయేసి ఈరోజు ప్రభుత్వాన్ని విమర్శించమని మీరు వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు. గతంలో మీరైనా ఒకసారి కామెంట్ పెట్టారా ఎప్పుడన్నా ధైర్యంగా? ఎవరైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతుంటే మీరు వెళ్ళి నేనున్నాను మీకు అండగా, ధైర్యంగా ప్రభుత్వాన్ని విమర్శించు అని మీరైనా మాట్లాడారా? ఎందుకు ఈరోజు అలాంటి సన్నాసులకు మీరు సపోర్ట్ చేస్తున్నారు? ఒకసారి మీరు కూడా ఆత్మపరిశీలన చేసుకోండి. ఇప్పుడు రావండి పెట్టుబడులు, నిర్మోహటంగా చెప్తున్నాను. దాదాపుగా 3-4 ఏళ్ళు పడుతుంది. అమరావతి ఒక రూపురేఖలు రావాలి, క్యాపిటల్ మనకు కూడా ఉంది అని అనిపించాలి. అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వ్యవస్థ, సామాజిక వ్యవస్థ బలపడాలి. ఆ విధంగా రూపుదిద్దుకోవాలి. ఆనాడే పెట్టుబడులు పెట్టేదానికి ఈ రాష్ట్రంలోకి వస్తారు. దయచేసి ఈ మేధావి సన్నాసులకి అందరికీ నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, రాష్ట్ర ప్రజల్ని తప్పుదారి పట్టించొద్దండి, వాళ్ళ ఎమోషన్స్తో ఆడుకోకండి. 164 పేజీల అద్భుతమైన తీర్పిచ్చి 7 నెలలే అయ్యిందండి. ప్రభుత్వం కూడా దాన్ని అర్థం చేసుకోవాలి, దానికి అనుగుణంగానే వీళ్ళు పరిపాలన చేయాలి. అంతలోపల మీరు వచ్చేసి ఇలాంటి నీచ నికృష్టమైన పనులు చేస్తే ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.